కార్తీక మాసం రెండో శనివారం సందర్భంగా శ్రీశ్రీశ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయంలో నిత్య అన్నదాన వితరణ 1000వ రోజుకు చేరుకోవడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమానికి కాలువ బుగ్గస్వామి శివసాయిబాబా గారు, ఆలయ కమిటీ సభ్యులు లాయర్ రవిశంకర్ గారు, సీనియర్ లాయర్ లక్ష్మీపతి గారు, గాదిలింగప్ప గారు తదితరులు హాజరై స్వామివారి దర్శనం చేసి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఆలయ విశిష్టతలను శివసాయిబాబా వివరించారు. శివసాయిబాబా మాట్లాడుతూ, మన జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఈ దేవస్థానాన్ని కీర్తిశేషులు తలారి పరశురాముడు నిర్మించారు. రాబోయే రోజుల్లో ఈ గుడి మరింత అద్భుతంగా అవుతుంది అని పేర్కొన్నారు. అలాగే గాదిలింగప్ప గారు మాట్లాడుతూ ఈ దేవాలయంలో ఉన్న అరుదైన విశిష్టతలను గుర్తుచేశారు. 9.9 అడుగుల పరశురాముడి విగ్రహం ఆరోగ్యప్రదాత ధన్వంతరి రూపంలో, 8.8 అడుగుల గరుడ విగ్రహాలు, 8.9 అడుగుల ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం, బంగారు బల్లి, వెండి బల్లి వంటి ప్రత్యేకతలు. ఈరోజు నిర్వహించిన భజనలు, కీర్తనలు, పల్లకి సేవ భక్తులను ఎంతో ఆనందపర్చాయి. నిత్య అన్నదాల సేవ 1000వ రోజు విశాల పుణ్యమహోత్సవం. ధర్మకర్త తేజ మాట్లాడుతూ, నిత్య అన్నదానం 1000వ రోజుకు చేరటం మా భాగ్యంగా భావిస్తున్నాం. ఈ సేవను స్థాపించిన తలారి పరశురాముడు గారు మనలో శారీరకంగా లేకపోయినా ఆయన ఆశయం ప్రకారం నిత్య అన్నదానం కొనసాగుతోంది. అన్నదానమే అన్ని దానాలలో మహాదానం అని తెలియచేశారు. పరశురాముడుగారి అనంతరం ఆయన భార్య శకుంతలమ్మ, కుమారుడు రామ్ చరణ్ తేజ సమిష్టిగా ఈ సేవను ఆదర్శవంతంగా కొనసాగిస్తూ భక్తులకు నిరంతరంగా అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. ఈ కుటుంబానికి భక్తులందరూ ప్రోత్సాహంగా ఎల్లప్పుడూ నిలవాలని పాల్గొన్న వక్తలు కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మురళి, మల్లికార్జున స్వామి, అయ్యప్ప శివరత్న, ఆనంద్ తదితరులు ఈ ప్రత్యేక ధార్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుంతకల్పట్నంలో కాసాపురం ఆంజనేయ స్వామి మందిరం వెనక పక్కన ఉండేటువంటి మదికే రోడ్లో ఉండేటువంటి లక్ష్మీ నారాయణ స్వామి యొక్క మందిరాన్ని తలారి పరశురామ వారి కుటుంబాలు, భక్తాదులు అందరి సహకారంతో నిర్మించిన ఆయన కుటుంబ సభ్యులు కష్టపడి స్వతార్జితమైనటువంటి కష్టార్జితంతో నిర్మించినటువంటి దాన్ని ఆయన అనుకోకుండా బ్రహ్మైక్యమైన తన ఆత్మ, తన ప్రాణం, తన సేవ ఎల్లకాలం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇది ఒక యాత్రికులుగా, టూరిజంగా, అన్నదానముగా, గోశాలుగా, వృక్షముగా, ఒక వనముగా ఇది చాలా గొప్పదవుతుందని ఆ నెట్టకంటి స్వామి దయతో ఇది సంపూర్ణమైన నాకు నమ్మకం ఉంది. ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మా మిత్రులతో కలిసి దైవ దర్శనార్థమై ఈ దేవాలయం సందర్శించడం జరిగింది. ఈ దేవాలయంలో సకల దేవతలు కొలువై ఉన్నారు. సకల రాసులు అన్నీ ఇక్కడ కొలువై ఉన్నాయి. ఈ దేవాలయము ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిన దేవాలయము. దేవతామూర్తులందరికీ ఆశీర్వాదము ఈ దేవాలయం సందర్శిస్తే తెలుస్తుంది. కాబట్టి నా కోరిక ఏమంటే ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని సందర్శించి దేవతల యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు కసాపురంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ రాతి దేవాలయం ఈరోజు గుళ్ళో చాలా విశిష్టతలు గల ప్రణాళికలు ఉన్నాయి. ఈరోజు 8.9 అడుగులు ప్రసన్న ఆంజనేయ స్వామి వారు, 8.8 అడుగులు గరుడాల వారు, వెనకల బంగారు 27 నక్షత్రాలతో బంగారు బల్లి, వెండి బల్లి, వెనకల పరశురామ విగ్రహం 9.9 అడుగులతో గుడి ఆవరణంలో చాలా విశిష్టతలు గల ఉన్నాయి. ఈరోజు గుడి స్థాపించినప్పటి నుంచి ఈరోజు అన్నదానం కార్యక్రమం ఆ రోజు మా నాన్నగారు స్థాపించడం జరిగింది. ఆ రోజు 1వ తేదీ మొదలు పెట్టడం ఈరోజు 1000 రోజుకి జరగడం మొదలైంది. ఈరోజు 1000 రోజు రుచికరమైన వంటలతో మంచి వాతావరణంలో భోజనాలు ప్రతి ఒక్కరికి ప్రసాదించడం జరుగుతుంది. ఈ అన్నదాన ప్రదాత వితరణలో మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళు మా కాయగూరలు ఇవ్వడంలో వాళ్ళందరూ వాళ్ళ ప్రోత్సాహం తగ్గట్టు వాళ్ళు రోజు వాళ్ళ పండ్లు, ఆకుకూరలు అయితేనేమి, టమోటా పండ్లు అయితేనేమి, కాయగూరలన్నీ వాళ్ళు తోచిన దాంట్లో వాళ్ళు సహాయపడుతున్నారు. ఈ దీనికోసము లక్ష్మీనారాయణ కుటుంబంలోన కానీ టీపీఆర్ కుటుంబం కానీ మొత్తం అందరం బాగా కష్టపడి ఇంత వరకు దిగ్విజయంగా సాగుతూ వచ్చింది. ఈరోజు 1000వ రోజు కావడం గమర్హన్నం. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు మా నాన్నగారు దీన్ని స్థాపించి ప్రతి ఒక్కరికి అన్నం పరబ్రహ్మ స్వరూపం, అందరికీ అన్నం అందాలా, వచ్చిన భక్తాదులందరికీ దేని ఆశీర్వాదం ఉండాలా అనే ఒక కోరికతో దీన్ని స్థాపించడం జరిగింది. ఈరోజు లేకపోయినా దీన్ని మా అమ్మ మేము ఉన్నాం రారా చూసుకుందాము, మేము ఉంటాం, మీ వెనుకలు ఉంటామని చెప్పి ముందుకు నడిపించుకుంటూ పోతుంది. ఈరోజు దీన్ని ఇంత కార్యాన్ని దిగ్విజయంగా సాధించడానికి కారణం మా అమ్మగారు అయితేనేమి, మా నాన్న లేకపోయినా కానీ ఆయన ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా అందరికీ ఉంటాయని కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చిన భక్తాదులందరికీ ఈరోజు 1000 రోజు కావడం వల్ల అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ, జై జయ లక్ష్మీనారాయణ.